నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. Kakinada S E Z port కేంద్రంగా నమోదైన కేసులు వైసీపీ నేతల మెడకు గట్టిగా చుట్టుకునేలా కనిపిస్తూ ఉన్నాయి. కేవీ రావు ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన సిఐడి దూకుడు పెంచింది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారెవరూ విదేశాలకు పారిపోకుండా జాగ్రత్తలు తీసుకుంది. వైసీపీ ఎంపీ ఉత్తరాంధ్ర సమన్వయకర్త విజయసాయిరెడ్డికి వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి, అరబిందో కంపెనీ యజమాని శరత్ చంద్రారెడ్డికి లుకౌట్ నోటీసులు జారీ చేసింది. మరోవైపు కేవీ రావు ఫిర్యాదుతో కాకినాడ పోర్టు ఎలా చేతులు మారిందనే చర్చ జోరుగా సాగుతోంది. ఇదే అంశానికి సంబంధించిన ఎనాలిసిస్ మా చీఫ్ ఎడిటర్ ramesh kandula గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
కాకినాడ పోర్టు కేంద్రంగా, సెజ్ కేంద్రంగా కేవీ రావు గారు నమోదు చేసిన కేసుల ఆధారంగా ముగ్గురికి లుకౌట్ నోటీసులు జారీ చేశారు సార్. విజయసాయిరెడ్డి, శరత్ చంద్రారెడ్డి అండ్ విక్రాంత్ రెడ్డికి.
అంటే కేవీ రావు ఇచ్చిన ఫిర్యాదు మేరకి ఎఫ్ఐఆర్ నమోదు చేసి యాక్షన్ కూడా స్టార్ట్ చేశారని అర్థం దీనికి. అది విశేషంగా చెప్పుకోవాలి. ముందు ఆయన మొన్న సోమవారం నాడు కంప్లైంట్ ఇచ్చాడు ఏపీసీఐడికి. ఆ వెంటనే వీళ్ళు లుకౌట్ సర్క్యులర్ ఇచ్చారు. లుకౌట్ సర్క్యులర్ ఎందుకు ఇచ్చారంటే వీళ్ళంతా కూడా ఈ కేసులో నిందితులు. ఎవరు నిందితులు? ఏ వన్ విక్రాంత్ రెడ్డి, విక్రాంత్ రెడ్డి అంటే వైవి సుబ్బారెడ్డి కొడుకు. A two Vijayasai Reddy, A three P Sarathchandra Reddy Aurobindo realty, A four ఏమో పీకేఎఫ్ శ్రీధర్ సంతానం ఎల్ఎల్పి అంటే auditing company, A five Aurobindo realty.
Aurobindo
వీళ్ళు మెయిన్, ఇతరులు అని రాశారు అంటే ఇక తర్వాత పెడతారు ఎవరినైనా సరే వీళ్ళు. వీళ్ళల్లో ఇప్పుడు ప్రధానమైన ముగ్గురు. ఈ ప్రధానమైన ముగ్గురు విక్రాంత్ రెడ్డి, విజయసాయిరెడ్డి, శరత్చంద్రారెడ్డి వైసీపీలో కీలకమైన పాత్ర పోషించిన వాళ్ళు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. వీళ్ళ ముగ్గురు మీద పెట్టారు అంటే వెంటనే దాన్ని కాగ్నైజెన్స్లోకి తీసుకున్నారు అని అర్థం ఆ కంప్లైంట్ని. ఇక్కడ ఒక కంపారిజన్ ఏం చేయాలంటే, అదానీ వ్యవహారంలో ముడుపులు అందినాయని చెప్పి ఒక ఆరోపణలు వచ్చినాయి కదా, దాని మీద రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల. దాని మీద నలమో చక్రవర్తి అని ఆయన ఒక ఏసీబీ కంప్లైంట్ ఇచ్చాడు, ఏమీ స్పందించలేదు. తాజాగా షర్మిల ఇవాళ ఏసీబీ కంప్లైంట్ ఇచ్చింది, దాని మీద స్పందించిన ప్రభుత్వం కనీసం దీని మీద స్పందిస్తోంది. అది ఎందుకు స్పందించడం లేదు ఆ కేసులో అందరికీ తెలుసు, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. కనీసం ఇందులో స్పందిస్తున్నారు, అది ఏమనాలి, welcome move. అయితే ఇక్కడ మెయిన్ ప్రశ్న ఏమిటంటే, ఏ వన్గా ఎవరిని పెట్టారు? విక్రాంత్ రెడ్డిని పెట్టారు. ఏ టూగా విజయసాయి రెడ్డిని పెట్టారు. ఈ ఆస్తి మొత్తం విక్రాంత్ రెడ్డికి వెళ్ళాలా, విజయసాయి రెడ్డికి నేరుగా వెళ్ళాలా? ఇక మూడో వ్యక్తి శరత్చంద్రారెడ్డి, ఆయన కంపెనీ మీద చేశారు కాబట్టి ఆయన పేరు ఎట్లాగో ఉంటుంది. అయితే ఈ మొత్తం వ్యవహారం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి కోసం అని అందరికీ తెలుసు.
ఆయన వెనక లేకుండా ఇందులో అసలు ఏమీ జరిగేది కాదు. విక్రాంత్ రెడ్డి ఎవరు అసలు? ఆయన మామూలుగా అయితే ప్రభుత్వానికి సంబంధించినంత వరకు పర్సనా నాన్ గ్రాటా అంటారు, అంటే అసలు సంబంధమే లేదు ప్రభుత్వంతో, అంటే ప్రభుత్వంలో గుర్తించదగిన వ్యక్తి కాదు అతను. అతను వెళ్ళి ఎట్లా బెదిరించాడు అంటే వెనక ఎవరో ఉన్నారు కాబట్టి బెదిరించాడు. అరబిందోకి సంబంధించి కూడా ఎవరో నేరుగా వెళ్ళి బెదిరించడానికి అవకాశం లేదు, వాళ్ళు కూడా ఒక కంపెనీయే కదా ఆఫ్టర్ ఆల్. కాబట్టి వెనకున్నది ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి అధినేత జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన పేరు ఎక్కడా లేదు ఇందులో, ఎందుకో తెలియదు, అదొక విచిత్రంగా ఉంది. అయితే ఇవాళ ఆనమ వెంకటరమణారెడ్డి టీడీపీ నాయకుడు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు, పెట్టి డిమాండ్ చేశాడు. ఏమని, ఈ రెండింటిలో ఒకటేమో kakinada port, రెండోదేమో kakinada సెజ్, ఈ రెండింటిలో ఎఫ్ఐఆర్లో వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని ఏ వన్గా చేర్చాలి అని టీడీపీ నేత, రాష్ట్ర ఆక్వా కల్చర్ అథారిటీ చైర్మన్ ఈ మధ్య ఇచ్చినట్టున్నారు నామినేటెడ్ పోస్ట్ ఆయనకి, ఆనం వెంకటరమణారెడ్డి గారు డిమాండ్ చేశాడు. కరెక్ట్ ఆయన డిమాండ్. మరి ప్రభుత్వంలో ఎందుకు చేయలేదు అట్లా నాకు నాకు కూడా అర్థం కాలేదు. చూడగానే ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఎందుకంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి పేరు లేదు, ఆయన పేరు వచ్చింది కూడా, ఇచ్చిన కంప్లైంట్లో కూడా ఉంది. కంప్లైంట్లో క్లియర్గా అయినా విక్రాంత్ రెడ్డి ఇట్లా చెప్పాడు నాకు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఇదంతా నా కోసం కాదు నువ్వు చేస్తుంది ఆయన కోసం అని. రెండోది ఆయన కలిశానని కూడా చెప్పాడు. తర్వాత ఆయన బ్లెస్సింగ్స్ లేకుండా ఈ మొత్తం పాత్రధారులు ఎవరో కూడా వాళ్ళకి ఆ పాత్ర ఏమి ఉండదు అసలు. మరి ఎందుకు పెట్టట్లేదు ఈవెన్ కూటమి ప్రభుత్వం అనేది తెలియదు ఒకటి. రెండవది, ఇది ఎంత పెద్ద వ్యవహారము అనేది మరిన్ని డీటెయిల్స్ ఇంకా వచ్చినాయి. అంటే వెంకటరమణారెడ్డి కూడా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, ఆయన కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చాడు, ఆ డాక్యుమెంట్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. బేసికల్లీ ఏంటంటే వీటి వాల్యుయేషన్ ఏంటి అనేది, దీనికి రోహిత్ చతుర్వేది అని చెప్పి ఒక వాల్యుయేషన్ వేస్తాడు ఈయన. ఆయన వేసిన వాల్యుయేషన్ పేపర్స్ రిలీజ్ చేశాడు ఆనం వెంకటరమణారెడ్డి. ఆయన ఏం చెప్తున్నాడంటే, ఈ valuation as of March thirty first twenty twenty నాడు వేయించారు ఇది, ఈ వాల్యుయేషన్ని. దాని ప్రకారం కేఎస్పిఎల్ అంటే Kakinada సీపోర్ట్స్ లిమిటెడ్ వాల్యూ ఎంత వేశాడు ఆయన? ఆరు వేల ఐదు వందల యాభై ఎనిమిది కోట్లు total estimated valuation of K S P L. ఆయన వేసింది ఆరు వేల ఐదు వందల యాభై ఎనిమిది కోట్లు. ఇందులో నలభై ఒక్క శాతం ఉన్నది కేవీ రావుకి. కాబట్టి value of forty one percent stake in K S P L అని చెప్పి ఎంత వేశాడంటే రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు. యాక్చువల్గా ఆయన ప్రజెంట్ వాల్యూ అని చెప్పి thirty first October twenty twenty ఫోర్కి మూడు వేల ఆరు వందల అరవై ఆరు కోట్లట దాని వాల్యూ, ఇంకా పెరిగింది.
ఈ నాలుగేళ్లలో. సో ఈవెన్ రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు వేసుకుంటే ఈయనకి ఇచ్చింది నాలుగు వందల డెబ్భై కోట్లు, అంటే దాదాపు ఐదు రెట్లు తక్కువ, అంటే ఐదో వంతు ఇచ్చారు, పే చేశారు యాక్చువల్గా ఉన్న వాల్యూ కంటే. ఇది స్క్రీన్ మీద కూడా వస్తున్నాయి చూడొచ్చు, valuation of Kakinada seaports limited confidential అని చెప్పి రిపోర్ట్స్. రెండవది kakinada సెజ్, ఇది ఇంకా విచిత్రం. ఇందులో విచిత్రం ఏంటంటే ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఎకరాలు సెజ్ కింద ఉంటే అందులో ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఈయనవి కదా. ఎంత వాల్యుయేషన్ వేశారు అప్పట్లో వీళ్ళు? Estimated value of land parcel, మిగతా అంతా కాదు జస్ట్ ల్యాండే, నాలుగు వేల నూట ముప్పై ఐదు కోట్లు మొత్తం హండ్రెడ్ పర్సెంట్. అందులో ఈయనకి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ అంటే దాదాపు సగం ఉన్నది కదా. ఇది నాలుగు వేల నూట ముప్పై ఐదు కోట్లు అంటే దాదాపు రెండు వేల కోట్లు. రెండు వేల కోట్ల కానీ ఎంత ఇచ్చారు? పన్నెండు కోట్లు ఇచ్చారు. ఎక్కడ రెండు వేల కోట్లు, ఎక్కడ పన్నెండు కోట్లు? ఈ అంటే ఏ రకంగా చూసినా కూడా ఇది బెదిరించి భయపెట్టి తల మీద గన్ను పెట్టి రాయించుకున్నారో అనేది అర్థమవుతుంది చూస్తే. ఏదో కొంచెం తక్కువ ten percent, twenty percent, thirty percent, forty percent, fifty percent తక్కువకి ఇచ్చారు అన్నా కూడా సమర్థించుకోవచ్చు. అంటే సాక్షిలో చూశాను నేను, ఇప్పుడు వచ్చి ఈయన కంప్లైంట్ చేస్తున్నాడు నాలుగేళ్ల తర్వాత అని. నాలుగేళ్ల తర్వాత కాకపోతే పదేళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చి ఉంటే బహుశా చేసి ఉండేవాడు కదా ఈయన. అంటే ఆనం వెంకటరమణారెడ్డి ఏమన్నాడంటే, ఎవరు అడిగితే ఎట్లా ఇప్పుడు చేశాడేంటి ఈయన అని, అప్పుడే ఎందుకు ప్రొటెస్ట్ చేయలేదు ఇరవై ఇరవైలో, అప్పుడే కనుక ప్రొటెస్ట్ చేసి ఉంటే ఆయన మూడో వర్ధంతి జరుపుకునేవాళ్ళం మనం ఇప్పుడు అన్నాడు. సో దానికి అర్థం ఏంటంటే ప్రాణభయం ఉంటుంది కాబట్టి చేసి ఉండడు ఆనాడు. అది అందులో పెద్ద విచిత్రమే ఉంది. ఇప్పుడు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో అనేక మార్పులు జరిగినాయి. ఇప్పుడు ప్రభుత్వాలు మారిన తర్వాత ఇంకా మార్పులు జరుగుతున్నాయి. అంతకుముందు కోర్టులు కోర్టుకు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టుకు మార్పులు జరిగినాయి. వాతావరణాన్ని బట్టి కదా బయటకు వచ్చి చెప్పేది ఎవరైనా, లేకపోతే చెప్పరు ఎవరు. చాలా కాలం పాటు ఈవెన్ వివేకానంద రెడ్డి కూతురు సునీత కూడా చెప్పలేదు కదా. అంటే ఆవిడ జెన్యున్గానే చెప్పలేదు అంటే నమ్మింది కాబట్టి కొద్ది కాలం పాటు. ఇంకా కొద్ది కాలం పాటు ఏంటంటే సొంత ఫ్యామిలీ మీద బయటకు వచ్చి ఎట్లా మాట్లాడతాం అని ఎట్లా రకరకాలు ఉంటాయి కన్సిడరేషన్స్. అట్లాగే ఈయన ఎందుకు ఎందుకు బయట మాట్లాడలేదు, ఎందుకు ప్రొటెస్ట్ చేయలేదు ఆనాడే ఇరవై ఇరవైలోనే అంటే న్యాచురల్లీ భయపడతాడు. అయితే అబ్జెక్టివ్గా అతనేం రాశాడు, ఏమి చెప్పాడు అనేదాన్ని పక్కన పెట్టి వాల్యుయేషన్ చూస్తే ఇప్పుడు కన్సల్టెంట్ ఇచ్చింది వాల్యుయేషన్ యాభై లక్షలట ఎకరం. సో ఈ వీళ్ళు కొన్నది ఎంతకి? ఇరవై తొమ్మిది వేలకి. ఎక్కడ యాభై లక్షలు, ఎక్కడ ఇరవై తొమ్మిది వేలు, పోలిక లేదు కదా. ఎక్కడ కొంచెం అన్న దగ్గరలో ఉంటే సరే ఈయన అబద్ధం చెప్తున్నాడు, అప్పుడేమో అమ్మేశాడు, ఇప్పుడేమో మళ్ళీ నాకు కావాలంటున్నాడు అనుకోవచ్చు.
చాలా ఎక్కువగా ఉన్నటువంటి వాల్యుయేషన్ని చాలా భయానకంగా తగ్గించి వీళ్ళు కొనుక్కున్నారు అని తెలుస్తోంది ఇది. తర్వాత జరిగిన విధానాన్ని కూడా ఈయన ఎక్స్ప్లెయిన్ చేశాడు కదా, లేకపోతే ఇందులో విక్రాంత్ రెడ్డికి సంబంధం ఏంటి అసలు, ఆయన ఎవరు మాట్లాడడానికి ఇదంతా మధ్యవర్తిగా అంటే ఇది క్లియర్గా జగన్మోహన్ రెడ్డి రిప్రజెంటేటివ్గా చేశాడు ఇవంతా. కాబట్టి ఇందులో ఖచ్చితంగా బెదిరింపు జరిగింది, భయపెట్టే విధంగా వీళ్ళు లాగేసుకున్నారు అనే దాంట్లో అని చెప్పటానికి తగిన ప్రాతిపదిక అయితే ఉంది కంప్లైంట్ మొత్తంలో. అయితే మళ్ళీ అర్థం కాని విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు పెట్టలేదు అనేది. విక్రాంత్ రెడ్డి వాళ్ళ పేర్లు ఉంటాయి నిందితులుగా, ఉండొద్దని కాదు. వాళ్ళతో పాటుగా జగన్మోహన్ రెడ్డిని ఏవన్గా చేర్చాలని చెప్పి మరి కూటమిలోనే ఒక పార్టీ అయినటువంటి టీడీపీ నాయకుడే అడుగుతున్నాడు, వేరే వాళ్ళు కూడా కాదు. అంటే అంత అంత ఎవిడెంట్గా కనిపిస్తుంది కళ్ళకి ఎవరికైనా సరే. మొత్తం ఆయన అయితే వెనకుండి ఆయన పేరు లేకుండా ఇదంతా ఎవరెవరో చేసుకున్నట్టు ఖచ్చితంగా ఆయన కోసం చేశారు, ఆయన బినామీగానే చేశారు ఈ పనులన్నీ కూడా అనేది తెలిసిపోతుంది చూస్తే. మరి ఎందుకు ఈ రకంగా చేశారో తెలియదు. కానీ కానీ కనీసం ఏంటంటే దీని మీద యాక్ట్ చేసి లుక్అవుట్ సర్క్యులర్ ఇవ్వడం అనేది సరే ఏదో ఒకటి మొదలైతే పెట్టారు అని సంతృప్తి పడాల్సిన పరిస్థితి అయితే ఉంది.